2024 TET పేపర్లో వచ్చిన ఆల్ సెషన్స్ క్వశ్చన్ పేపర్స్ వివరించడం జరుగుతుంది. గణితానికి ఇతర పాఠ్య విషయాలైన భాష, విజ్ఞాన శాస్త్రం, సాంఘిక శాస్త్రం మొదలగు వాటితో గల సహసంబంధం. బాహ్య సహసంబంధం. బాహ్య సహసంబంధం. గణిత విద్యా ప్రణాళికలో ప్రతి పాఠ్యాంశాన్ని కొన్ని భాగాలుగా విభజించి వాటి కాఠిన్యాన్ని బట్టి వివిధ తరగతులకు విస్తరించడం జరుగుతుంది. ఇటువంటి పాఠ్యాంశాల అమరిక దీని కిందకు వస్తుంది. ఏకకేంద్ర పద్ధతి. ఏకకేంద్ర పద్ధతి. అన్వేషణ పద్ధతిని కనుగొన్నవారు ప్రొఫెసర్ ఆర్మ్స్ట్రాంగ్. గణితం అంటే ఇష్టం, ఆసక్తి ఉన్న కొందరు కలిసి చర్చ జరిపే చోటు గణిత క్లబ్. గణిత క్లబ్. ప్రాథమిక స్థాయి గణిత పాఠ్యపుస్తకంలోని సమస్యలకు పాటించవలసిన సూత్రం సరళత నుండి క్లిష్టతకు, సింపుల్ టు కాంప్లెక్స్. ప్రతి పిల్లవాని బలాలు, బలహీనతలు గుర్తించి వాటికి గల కారణాలు తెలుసుకోవడానికి ఉపయోగపడే పరీక్షలు లోప నిర్ధారణ పరీక్షలు. గణితంలోని వివిధ శాఖలైన అంకగణితం, రేఖాగణితం, బీజగణితం మొదలగు వాని మధ్య గల సంబంధం అంతర్గత సహసంబంధం. పిల్లల్లో గణితపరమైన ఆలోచన, గణితపరంగా వివేచన, తార్కిక నిర్ధారణకు రావడం, అమూర్తత్వాన్ని అర్థం చేసుకోవడం వంటి అంతర్గత శక్తులను అభివృద్ధి చెందిస్తుంది. ఇది ఏ రకమైన విలువ? ఉన్నత విలువ. ఉన్నత విలువ. వేర్వేరు గణితాంశాలు లేదా భావనలను ఒక ఉమ్మడి లక్షణం లేదా ఒక ప్రక్రియ ఆధారంగా ఏకం చేసి సంబంధాన్ని అవగాహన చేసుకోవడం అనే నియమం సంసర్గ నియమం. సంసర్గ నియమం. ప్రతి ఉపాధ్యాయుడు తన తరగతి గదిలో విషయాన్ని బోధించడం ద్వారా సాధించాల్సినవి బోధనా లక్ష్యాలు. బోధనా లక్ష్యాలు. ప్రతి విద్యార్థి ఒక తరగతి లేదా ఒక విద్యా స్థాయికి సంపూర్ణంగా సాధించాల్సినవి కనీస అభ్యసన స్థాయిలు. బోధనా ప్రక్రియ జరుగుతున్న సందర్భంలో బోధకుని బోధనా సామర్థ్యాన్ని పెంపొందించుకోవడానికి, పిల్లల భావన అవగాహన సాధనను నిరంతరంగా మదింపు చేయడానికి తోడ్పడేది నిర్మాణాత్మక మదింపు.
పిల్లల్లో గణితపరమైన ఆలోచన, గణితపరంగా వివేచన, తార్కిక నిర్ధారణకు రావడం, అమూర్తత్వాన్ని అర్థం చేసుకోవడం క్రింది గణిత విద్యాగమ్యానికి చెందినవి. ఉన్నత గమ్యం. ఉన్నత గమ్యం. ఒక పాఠ్యాంశానికి చెందిన వివిధ భాగాలను వాటి కాఠిన్యాన్ని విద్యార్థుల మానసిక స్థాయిని బట్టి వివిధ తరగతుల్లో ప్రవేశపెట్టాలి. ఈ విధంగా విద్యా ప్రణాళికను ఏర్పాటు చేసే విధానం సర్పిలాకార పద్ధతి. వివిధ తరగతుల్లో ప్రవేశపెట్టాలి, సర్పిలాకార పద్ధతి. గణితంలోని భావనలు ఒక వరుస క్రమంలో ఒక భావనకు మరొక భావనకు సంబంధం ఉండే విధంగా నిచ్చెన రూపంలో అమర్చి ఉంటాయి. దీన్ని సూచించు నియమం అవిచ్ఛిన్నత నియమం. అవిచ్ఛిన్నత నియమం. మొట్టమొదటి పాఠ్యపుస్తకంగా భావించే the school masters assistant అనే పుస్తకాన్ని రచించినది థామస్ డిల్వర్త్. థామస్ డిల్వర్త్. ప్రాథమిక స్థాయిలో గణిత అభ్యసనానికి వైయక్తిక భేదాలకు అనుగుణంగా స్వయం అభ్యసన వేగానికి తగినట్లు పాఠ్యగ్రంథం కంటే అధికంగా ఉపయోగపడేది స్వయం అభ్యసన దీపిక. స్వయం అభ్యసన దీపిక. విద్యార్థి కొంత అభ్యసనను పూర్తి చేసుకున్న తర్వాత సాధనను కొలవడానికి ఉపయోగించే మదింపు సంగ్రహణ మదింపు. సంగ్రహణాత్మక మదింపు. గణితంలోని వివిధ శాఖల మధ్య లేదా ఒకే శాఖలోని వివిధ అంశాల మధ్య గల సంబంధం అంతర్గత సహసంబంధం. గణితానికి సంబంధించిన అంశాలైన సంఖ్యలు, సంఖ్యా ప్రక్రియలు, కొలతలు, దశాంశాలు, శాతాలు మొదలగు సామర్థ్యాలను పెంపొందించడానికి మాత్రమే పరిమితమైతే అది ఏ రకానికి చెందిన విలువను తెలుపును? సంకుచిత విలువ. సంకుచిత విలువ. సారూప్యత గల భావనలు లేదా అంశాలను అభ్యసన ప్రక్రియలో ఇమిడ్చినట్లయితే అభ్యసన సులువుగా జరుగుతుంది. ఇది క్రింది నియమమును సూచించును. సారూప్య నియమం. సారూప్య నియమం. విద్యార్థి క్షేత్రస్థాయిలో సమాచారాన్ని సేకరించడం, పట్టికలో నమోదు చేయడం, సమాచారాన్ని విశ్లేషించడం, అభిప్రాయాలను వ్యక్తపరచడం వంటివి ఈ క్రింది వానిలో దేనికి సంబంధించినది? ప్రాజెక్ట్ పని. ప్రాజెక్ట్ పనికి సంబంధించినవి. కరిక్యులం అనే పదం ఏ భాషకు సంబంధించినది? కరిక్యులం అనేది లాటిన్ భాషకు సంబంధించినది. ప్రస్తుతం జరుగుతున్న బోధన అభ్యసన ప్రక్రియలతో సంబంధం లేని మూల్యాంకనం సంగ్రహణాత్మక మదింపు. సంగ్రహణాత్మక మదింపు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీ కామెంట్ తెలియచేయండి, లైక్ are dislike చేసి. మరిన్ని వీడియోస్ కోసం సబ్స్క్రైబ్.